రోహిణి నక్షత్రంలోకి బృహస్పతి ఈ రాసుల వారికి సంపద, స్థలం, సద్గుణాలు రాసులన్నింటిపై ప్రభావం చూపించే బృహస్పతి గురుగ్రహం నవంబర్ ఇరవై ఎనిమిదిన స్థానం మారనుంది. గురుగ్రహం రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. ఈ మార్పు వల్ల కొన్ని రాసులకు శుభ ఫలితాలను పొందనుండగా మరికొన్ని రాసులు అశుభ ఫలితాలను పొందుతాయి. జ్యోతిషశాస్త్రంలో గురుగ్రహానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ గ్రహం ఇరవై ఏడు నక్షత్రాలలో పునర్వసు, విశాఖ, పూర్వ భాద్రపద నక్షత్రాలకు అధిపతి. గురువు గ్రహం అనుకూలించడం వల్ల ఒక వ్యక్తి అదృష్టం పెరగడం ఖాయం. జ్ఞానం, గురువు, పిల్లలు, ఆహారం, విద్య, ధార్మిక పనులు, పవిత్ర స్థలం, సంపద, దానం, సద్గుణం, ఎదుగుదల మొదలైన వాటికి గురుగ్రహం కారణమని అంటారు. బృహస్పతి దిశ మార్పుతో మొత్తం పన్నెండు రాసుల పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేష రాశి వారికి ఆత్మవిశ్వాసం లోపించి మనసు కలత చెందుతుంది. తల్లి కోసం ఎక్కువ సమయం కేటాయిస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అకడమిక్ పనిలో విజయం సాధిస్తారు. మాట ప్రభావం పెరుగుతుంది. వృషభ రాశి జాతకుల మాటల్లో మాధుర్యం ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. చదువు పట్ల ఆసక్తి పెరిగి అకడమిక్ పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో అధికారులతో సఖ్యత పాటించండి. మిథున రాశి వారి మనస్సు సంతోషంగా ఉంటుంది. కానీ సంభాషణలో సమతుల్యత ఉంటుంది. వృధా తగాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. మీరు వ్యాపారం కోసం మరొక ప్రదేశానికి కూడా వెళ్ళవచ్చు. కర్కాటక రాశి వారి మనస్సు చంచలంగా ఉంటుంది. స్వీయ నియంత్రణతో ఉండండి. ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. వ్యాపారంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. మీకు తండ్రి మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. సింహరాశి వారి మనస్సులో ఒడిదుడుకులు ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో లాభం పెరిగి లాభసాటి అవకాశాలు అందుతాయి. కన్య రాశి వారి మనస్సు సంతోషంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆనందాన్ని పెంపొందించుకుంటారు. స్నేహితుడి నుంచి ఆర్థిక సహాయం అందుతుంది. ఇంట్లో ధార్మిక కార్యక్రమాలు చేసుకోవచ్చు. లాభసాటి అవకాశాలు అందుతాయి. తులారాశి వారి మనస్సు కలత చెందుతుంది. స్వీయ నియంత్రణతో ఉండండి.
మితిమీరిన కోపం నివారించండి. కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రానికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వృశ్చిక రాశి వారి మనస్సు కలత చెందుతుంది. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. మతం పట్ల గౌరవం ఉంటుంది. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. లాభసాటి అవకాశాలు లభిస్తాయి. ధనుస్సు రాశి వారి మనస్సు కలత చెందుతుంది. సంయమనం పాటించండి. ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. స్నేహితుడి సహాయంతో వ్యాపారం వృద్ధి చెందుతుంది. మకర రాశి వారి మనస్సు సంతోషంగా ఉంటుంది. కానీ ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. సంభాషణలో సమతుల్యత పాటించండి. వ్యాపారాలు మెరుగుపడతాయి. కొత్త వ్యాపారం ప్రారంభిస్తారు. కుంభరాశిలో ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మనస్సు సంతోషంగా ఉంటుంది. అయినప్పటికీ సహనం పాటించడానికి ప్రయత్నించండి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. కఠిన శ్రమతో పాటు లాభం కూడా ఎక్కువగా ఉంటుంది. మీన రాశి వారు ప్రశాంతంగా ఉండాలి. అనవసర కోపానికి, వాదోపవాదాలకు దూరంగా ఉండండి. మీరు బిజినెస్ పార్టనర్ను కలవవచ్చు. మీకు స్నేహితుడి నుండి మద్దతు లభిస్తుంది. ప్రయాణాలు లాభసాటి అవకాశాలను అందిస్తాయి. వ్యాపారాలు మెరుగుపడతాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.